గాంధీ కాదు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపేయడానికి, అది బాగా గుర్తుపెట్టుకో గోపాల్ రెడ్డి అన్నగారు, మీకు చెప్తున్నాం.
తమ్ముడు, నీవు రేపు వచ్చేసి పెద్ద హరివాణంలో సెంటర్లో మాకు అపాలజీ చెప్పు, జరిగింది పొరపాటు అయిపోయింది అని చెప్పేసి. లేదంటే ముందు కథ ముందు ఉంటుంది, అది ఎలా ఉంటుంది.
ఈరోజు నిన్న పెద్ద హరివాణం గురించి ఆయన పెద్ద ఆయనో చిన్న ఆయనో నాకు తెలియడం లేదు, వయసులో నాకన్నా పెద్ద ఆయన. మాట్లాడేది మాట్లాడితే మనం కానీ ఇంత రచ్చకెక్కే వాళ్ళం కాదు. ఇప్పుడు మనము నేటి గాంధీ, గాంధీ కాదు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపేయడానికి, అది బాగా గుర్తుపెట్టుకో గోపాల్ రెడ్డి అన్నగారు, మీకు చెప్తున్నాం. ఒక చెంపకు కొడితే ఇంకో చెంప చూపించుకోవడానికి గాంధీ కాదు మనము. నువ్వు రచ్చ కొడితే మనం రెచ్చిపోతాం, గ్యారంటీ. ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నాం. మనం కన్నడ మాట్లాడుతున్నాము, అది కర్ణాటక నాలుగు విలేజ్లు చూపించి మాత్రమే వాళ్ళు చేసుకున్నారు అంటున్నావు. మన ఊరు అర్హత నీకు తెలుసా అని అడుగుతున్నాను నేను. నీ ఊరు జనసంఖ్య ఎంత? ఆదోని తాలూకులో 43 విలేజ్లో మా ఊరు జనాభా ఎంత? ఒక్కసారి నువ్వు గుర్తించు. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావా, మతి ఉండి మాట్లాడుతూ అన్నావా అని అడుగుతున్నాను నేను. ఏం అడుగుతున్నా నువ్వు? పర్వతాపురాన్ని మండలం చేయాలంట. కొన్ని రోజులు పర్వతాపురం, బసాపురం మున్సిపాలిటీలో కలిసిపోతాయా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బుద్ధి ఉందా నీకు? బుద్ధి తెలివి లేకుండా మాట్లాడుతున్నావా? ఆ? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో? లేకపోతే ఇష్యూని చేయాలంట. ఇష్యూని ఎవరన్నా చేస్తారా? ఒకసారి అల్లాడప్ప లీడర్ కాదయ్యా ఇచ్చింది, గల్లీ లీడర్ కాదు, ఢిల్లీ లీడర్, విజనరీ ఉన్న లీడర్ మనకి గెజెట్ ఇచ్చింది. నువ్వు తలకిందులు అయినా కానీ పెద్ద హరివాణం మండలం ఏమి చెయ్యలేరు. ఓన్లీ విలేజ్ మార్పురే ఉంటదని చెప్పుకోవడానికి నేను గౌరవపడుతున్నాను. Okay, thank you. నా పేరు పరమేశ్, పెద్ద హరివాణం సాధన కమిటీ మెంబర్.
ఎందుకంటే అప్పట్లో ఫిర్కా అనే ఉంది సార్, కొంతమంది తెలుసో తెలియదు కానీ ఫిర్కా అనేవాళ్ళు. ఫిర్కాలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉండేవాళ్ళు, జిలేదార్ అనేవాళ్ళు అతనే. ఇతను తహసీల్దారు, అతను జిలేదారు. అప్పటి మాటలు చెప్తున్నా. ఎప్పుడైతే రామారావు గారు మండల వ్యవస్థ చెప్పారో ఈ ప్రాంతంలో ఎవ్వరు పట్టించుకోకపోగా అంతా కూడా ఫిర్కాలను మండలాలు చేశారు. ఒకే ఒక మినహాయింపు ఆలరి మండలం, అది కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ఒక ఆశీర్వాదంతో వచ్చిందని చెప్పడానికి చెప్తున్నా. కాబట్టి ఈ ప్రాంతాల్లో అప్పటికీ రాజకీయ చింతన పొరవడింది, ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. ఇప్పుడే కొంచెం యువకులు ప్రశ్నించి యువకులు వచ్చినందుకు యువత ఈరోజు ముందుకు పోతా ఉంది. తప్పు ఒప్పు అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, సాధించుకుంటున్నారు. ఇక్కడ మాత్రం పెద్ద హరివాణం గ్రామ ప్రజలని ఒక ఏదో బోన్లు ఎక్కించి అడిగితే మేము ఏమైనా చెప్పలేం. బోన్ ఎక్కేప్పుడు రెడీ ఉన్నాం మేము. కాబట్టి మీరు రాకముందు చెప్పిన మాట ఇంకోసారి రిపీట్ చేస్తున్నాం. అందరి తరఫున, నిన్న మొన్న జరిగిన సంఘటన తరఫున, చిన్న హరివాణం సంబంధించిన సీనియర్ తెలుగుదేశం నాయకుడు గోపాల్ రెడ్డి, సీనియర్ తెలుగుదేశం నాయకుడు ఆయనే ప్రకటించుకున్నాడు. కాబట్టి సీనియర్ తెలుగుదేశం నాయకుడు గోపాల్ రెడ్డి గారు రేపు పెద్ద హరివాణం గ్రామానికి వచ్చి సెంటర్లో అదేదో మేము కూడా అనుకుంటాం. ఆయన కూడా ఆవేశంతో అన్నాడు. ఆయన ఏమి ఇప్పుడేం ఉద్దేశం మా మీద నాకేమీ లేదు, ఏమంటే మా రా కలుపుతారని చెప్పేసి అనేసి ఆయన ఆదోని రూరల్ చేసింటే బాగుండా, 1 అండ్ 2 చేసింటే బాగుండా అని ఏదో అన్నాడు. ఏమన్నానని అన్నీ మేము వినమ్రతతో ఆయన తిట్లను కూడా ఆశీర్వాదంగా తీసుకుంటున్నా నేను. మా వాళ్ళు ఒప్పుకోరు, మా వాళ్ళు ఒప్పుకోరు ఎవరు కూడా. ఇదేం గొప్ప గొడవ అంటారు. కాబట్టి నేనే చెప్తున్నాను, ఆయన తిట్లు నాకైతే ఆశీర్వాదం. నీకు తమ్ముడు, నీవు రేపు వచ్చేసి పెద్ద హరివాణంలో సెంటర్లో మాకు అపాలజీ చెప్పు, జరిగింది పొరపాటు అయిపోయింది అని చెప్పేసి. లేదంటే ముందు కథ ముందు ఉంటుంది, అది ఎలా ఉంటుందనేది చెప్తాను.
సార్, ఒక్క నిమిషం సార్. పెద్ద హరివాణంలో మండలానికి సంబంధించిన సౌకర్యాలు కొన్ని వరకు ఉన్నాయి, కొంతవరకు సౌకర్యాలు లేవు. భోజన వసతి కానీ రకరకాలుగా, అంటే సామాన్య ప్రజలు వస్తే కనీస సౌకర్యాలు లేవని చెప్పేసి చాలా మంది, కొంతమంది కూడా ఆరోపించారు సార్. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు సార్?
ఆరోపించిన వాళ్లకు ఇప్పుడే ఇట్లే పోదాను, మీరు ఉన్నారు కదా ప్రత్యక్ష సాక్షిగా పోదాం. మా ఊర్లో ఉన్నంత డాబాలు హోటళ్ళు ఎక్కడా లేవు. ఈ రోజు నిన్న ఒక మాట సార్, మీరు అడిగిన ప్రశ్నకు కొంచెం మాకు కూడా, నిన్న ఒక పూజారి వచ్చినాడు, ఆడ మేమంతా మాట్లాడుతుంటే ఆ తేరా ఏడనంతే పిల్లంతా ಒಂದು ತಿಂಗಳು ಊಟ ಹಾಕ್ತೀನಿ ಬಾ ಹರಿವಾಣ అని చెప్పినాడు. ఒక నెల పెడతాం భోజనం అన్నాడు. ఒకటి నేను ఇంకో మాట చెప్తున్నాను సార్, ఇప్పుడు నేను ఇంకొక మాట చెప్తున్నా. ఆయన ఎవరో నాయకుడు కదా గోపాల్ రెడ్డికి, అన్నా గోపాల్ రెడ్డి అన్నా, నువ్వు ఇంకో మాట కూడా అన్నావు, 16 మండలాలకు మధ్యలో అంటే నీ ఊరు మండలం చేసుకో దమ్ముంటే, చిన్నహరివాణం మండలం చేసుకో, నేను వస్తా నీ మండలంలోకి. చిన్నహరివాణం మండలం చేసుకుంటే మేము మా వాళ్ళని ఒప్పించి వస్తామప్ప, చేసుకోవచ్చు. ఆడేమున్నాయి సౌకర్యాలు? ఆయన బస్ సౌకర్యం లేదంటాడు, బస్ సౌకర్యము అదే రోడ్డే ఉండేది. ఆదోనికి వచ్చిన అవే బస్సులే, హరివాణం పోయిన అవే బస్సులే, ఆటోమేటిక్గా అవుతాయి. ఇది మాత్రం పూర్తిగా అది ఏదో ఉంది సార్, దాని నుంచి ఎక్కువ వద్దు కదా. రేపు ఆయన వచ్చేస్తే అన్నీ మా బారాకుని మాఫీ, లేదంటే మాత్రం మేము కూడా తీగ లాగితే డొంక కదులుతుందని చెప్తున్నాం. ఆ ప్రయత్నంలో కూడా మేము ఉంటాం. కోరినారు. ఇప్పుడు మా అభిప్రాయం చెప్తాం సార్. మేము పెద్ద హరివాణం కేంద్రంగా పెద్ద హరివాణం, సంతేకూళ్ళూరు, ఎడవಳ್ಳಿ, బళదూర్, చిన్న హరివాణం, చిన్న గోనెహాళ్, హనవాళ్ మరియు హొళగుంద మండలంలోని పొరుగు గ్రామాలైన గెజ్జెళ్ళి, వందవాగలి, ఇంగళదాళ్, ఎండిహಳ್ಳಿ, పెద్ద గోనెహాళ్, కౌతాళ మండలంలోని కుంటాల గ్రామాలతో మండల ఏర్పాటు కోరినాము. This is our request. ఈ గ్రామాలలో సభ ఏర్పాటు చేసిన అన్నిటి పోయినా చదివేస్తాండి. ఈ గ్రామాలలో సభ ఏర్పాటు చేసి ప్రజల కోరిక మేరకు మా గ్రామంలో 5/9/2025 తేదీన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిపినాము. ఆ సభతో ఈ గ్రామాల ప్రజలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఆ సభలో ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించాలని, అందులో పెద్దహరివాణం కేంద్రంగా ఒక మండలం ఏర్పాటు మరియు ఆదోని కేంద్రంగా ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలతో కూడిన కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని తీర్మానించడమైనది. మేము ఈ ప్రతిపాదనను సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు కూడా ఇవ్వడం జరిగింది.
తర్వాత 29/8/2025 తేదీన కర్నూలుకు రావాల్సిన ఉపసంఘం పర్యటన వాయిదా పడడంతో మేము ఉపసంఘం సభ్యులకు ఎమ్మెల్యే గారి ద్వారా పోయి సమర్పించినాం. This is what we done. ఇక్కడ జిల్లా వాళ్ళు కూడా చేయలేదని చెప్పడానికి చింతిస్తున్నాం. మేము చొరవ తీసుకుని ఎమ్మెల్యే తర్వాత మా చైర్మన్ సార్తో మంత్రులకు ఇచ్చినాం. అక్కడ జరిగింది ఏమిటంటే అప్పుడు వాళ్ళు ఇక్కడికి సబ్ కలెక్టర్ గారికి పంపించినారు సార్. ప్రస్తుతం ఎక్కడికి ఇక్కడ ఆదోని మండల పునరుద్ధ భాగస్వాముల సదస్సు ఏర్పడింది. ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ప్రజాభిప్రాయ సేకరణకు మేము పెద్ద సంఖ్యలో కదిలాం. వేరే వాళ్ళు రాకపోవడము, మాకు తెలియదనడము, మాకు చెప్పలేదనడము అది తప్పు అని మేము వ్యక్తిగతంగా కాదు, అది చట్టరీత్యా కూడా నేరం. ఎందుకంటే చట్టరీత్యా కూడా తప్పు. ఎందుకంటే ఒకసారి ప్రకటించిన తర్వాత డీమ్డ్ టు బి ఇన్ఫార్మ్డ్. మన ఉదాహరణకు ఇప్పుడు కోర్టులలో ఏదైనా వేలం నోటీస్ చేస్తాడు, నేను చూసుకోలేదంటే ఇన్నర్ అయిపోయింది అంతే, నువ్వు చూసుకోపో. నేను చెప్పాలంటే కొంచెం మీకు చెప్తున్నాను, గతంలో ఈ ఊర్లో జరిగిన పెద్ద పోరాటం ఏంటంటే, పెద్ద పోరాటం బైపాస్ రోడ్డుకు బాధితులు పడితే ఏదో పని చిన్న చిన్న పేపర్లో వేసి దాట వేసినారు సార్. గుర్తు చేస్తున్నా, అంటే ఇటువంటి చిట్కాలు ప్రయోగించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము పోయిన తర్వాత పెద్దహరివాణం కేంద్రంగా ప్రతిపాదించిన మండలంలో ఇప్పుడు మేము చెప్పేది ఆదోనికి దగ్గర ఉన్న గ్రామాలను కలపడంతో ఆయా గ్రామాల ప్రజలకు అసౌకర్యం కలిగింది, భావోద్వేగాలకు గురై ఆందోళన చెందుతున్నారు. అది కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. తర్వాత ప్రజలకు పాలనా సౌలభ్యం కొరకు పెద్దహరివాణం మండలంతో పాటు రాష్ట్రంలోనే అతిపెద్ద మండలాన్ని పెద్ద తుంబళం, ఆదోని అర్బన్, ఆదోని రూరల్ మండలాలుగా 4 మండలాలు చేయాలి. ఎంత కూడా కలెక్టర్ గారికి ఇస్తున్నాము ఆ గెజెట్ దానికి. తర్వాత మేము కారణాలు చెప్తున్నాము. మేము పొరుగు మండలాలకు చెందిన 6 గ్రామాలను, ఆదోని మండలాలను 7 గ్రామాలను కలిపి పెద్దహరివాణం కేంద్రంగా కొత్త మండలం ఏర్పాటు గల కారణాలు విశదీకరిస్తున్నాము. దీని మీద ప్రశ్న పెడుతూ ఆన్సర్ చెప్తాము. ఈ గ్రామాలన్నీ మండల కేంద్రం నుండి 10 కిలోమీటర్ల లోపల కలవు, మేము ప్రూవ్ చేసాం. తర్వాత పెద్దహరివాణం గ్రామానికి 13,000 ఎకరాల భూమి ఉంది. దీనికి పొరుగు గ్రామాల గెజ్జెళ్ళి, వందవాలి, ఇంగదాల రైతులు చాలా భూములు ఇక్కడ సాగు చేసుకుంటున్నారు. తర్వాత కుంటనాడు, ఇది చాలా మంది అడుగుతారు, దీనికి ఒక పెద్ద ప్రశ్న. కుంటనాడు గ్రామ రైతు దశాబ్దాలుగా సార్ బాగా పెద్దహరివాణం సహకార పరిపూర్ణ సంఘంలో సభ్యులుగా కొనసాగుతూ నేటికి ఆర్థిక సేవలు పొందుతున్నారు. కుంటనాడు విలేజ్ స్టిల్ కౌతాళంలో పేరుకుంది, కానీ ఇప్పటికీ మా సొసైటీలో ఉన్నారు సార్. తర్వాత ఈ గ్రామాల ప్రజల్లో అత్యధిక ప్రజలు పెద్దహరివాణం కెనరా బ్యాంక్ ద్వారా అన్ని సదుపాయాలు, it is a challenge, అన్ని మేము కోర్టు అన్ని గ్రామాలు గెజ్జల్లి, వందవాళ్ళు అందరూ కూడా కెనరా బ్యాంక్లో ఉన్నాయి. వాళ్ళకి వచ్చేటువంటి అన్ని కూడా మా మిత్రులు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినారు, అదేవిధంగా పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి సార్. ఇంకోటి చెప్తాను సార్, ఇక్కడ ఏమనుకోవద్దంటే మా గ్రామం నుంచి ప్రత్యేకంగా చెప్పాలి. దేశంలో గ్రామీణ బ్యాంకులు ప్రారంభించినప్పుడు మీరు చాలా మందికి చాలా చిన్న పిల్లలే ఉంటారని నేను చెప్తాను. కర్నూలు జిల్లాలో ఇది బాగా గుర్తు, కర్నూలు జిల్లాలో మొట్టమొదటిగా రాయలసీమ గ్రామీణ బ్యాంకు పెద్ద గ్రామంలో ఇది గుర్తించుకోండి.
ఈ గ్రామానికి అంత ప్రాధాన్యత ఉన్న విషయం మీకు తెస్తున్నాం. ఆ బ్యాంకు పోయినప్పుడు కూడా నేను, ఇప్పుడు మన సారు దేవేంద్రప్ప తండ్రి శివలింగప్ప కూడా మేము వారం రోజులు ధర్నా చేసాం. అది ఏదైనా కానీ చెప్తున్నా. ఇంకొకటి ప్రత్యేకత, ఇది చాలా ఇంపార్టెంట్ సార్. ఈ గ్రామాలన్నీ టీబీపీ ఎల్ఎల్సి కింద, టీబీ మేము ఇప్పుడు చెప్పిన అన్ని గ్రామాలు పాక్షికంగా నీటి వసతులు, ఫుల్ ఆయకట్టం లేదు. తుంగభద్ర బోర్డు ఆధీనంలో ఉన్న అచ్చొల్లి డిస్ట్రిబ్యూటర్ అంటే కరెక్ట్ గెజ్జెల దగ్గర స్టార్ట్ అవుతుంది సార్. టీఎస్ డిస్ట్రిబ్యూటర్ కుంటున్నాల దగ్గర ఎండ్ అవుతుంది. వరకు ఉన్న కాలువల ద్వారా నీటి వసతి ఉండడం కీలకమైన అంశం. ఇది బాగా నోట్ చేయాలి మీరు. ఇరిగేషన్లో ఈ గ్రామాలన్నీ ఒకటే కామన్ ప్రాబ్లం ఉంది అందరికి కూడా. మేము కోరేది ఏమిటంటే భవిష్యత్తులో వేదవతికి కేటాయించిన నీటి ద్వారా కర్ణాటక రాష్ట్ర గ్రామాలతో సఖ్యత పెంచుకొని, అక్కడ ఉండేది మాకు బండరాలు, రారావి, ఆ రెండు గ్రామాలతో సఖ్యత పెంచుకొని రారావి దగ్గర గల హగరి నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీటి అవసరాలు నీటిని సాధించుకోవడానికి ఈ గ్రామాలతో కూడిన మండలం అత్యవసరం అన్న విషయం తెలుస్తుంది. ఇది సార్ చాలా ఇంపార్టెంట్ సార్. రైతులకు నీళ్లు లేవు. నేను ఇంకా పోతే చాలా లోపల పోవాలా, రాయలసీమ గురించి చాలా మాట్లాడాలా. ఈ ప్రకటన వెలువడిన తర్వాత మేము చెప్పేది ఏమంటే, హెబ్బటం వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వస్తామని చెప్పినట్టు నాకు నిన్ననే చెప్పినాడు. ఎవరంటే మన ఎండిఎల్ సుధాకర్. మేము ముందు పెట్టుకున్నాం హెబ్బటంని, రాలేదు. 14 గ్రామాలు అనుకున్నాము. తర్వాత ఉత్సాహంగా ఈ విషయాలన్నీ పరిగణించి మండల పునరుద్ధరణ పొరుగు మండల గ్రామాలను అవసరం ఉన్న చోట కలిపి, ఇప్పుడు పెద్ద తుమ్మలమాల కూడా నిన్న అడిగినారు. అక్కడ పెద్ద కడుబూరు చంపారు, పీకల బెట్ట మాలో కలపండి, వాస్తవమే. అదేవిధంగా మన ఆ రోజు మేము వచ్చినప్పుడు ఆస్పరికి సంబంధించిన ములుగుందం వాళ్ళు ఆరేకల్లో కలపని చెప్పారు. అప్పుడు ఆరేకల్ల మండలం ఏదో వార్త వచ్చింది కదా, ఆరేకల్ల కలపని కొన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆదోని పొరుగు మండలాలైనటువంటి హొళగుంద, కౌతాళము, అదేవిధంగా ఆస్పరి, ఈ మండలాలన్నిటి కూడా, పెద్ద కడుబూరు, ఈ మండలాలన్నిటి కూడా తీసుకొని కొత్త మండలాలు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి వాళ్ళు చెప్పేది ఏమంటే మండలాలు చేయాలా, ఎవరి కోసం చేసే ప్రజల అవసరం చేయాలా. ఇంకొక ఇప్పుడు మన ప్రత్యేకంగా అడుగుతున్నా చెప్తున్నాం సార్, గతంలో ఈ ప్రాంతంలో మండల సరిగా జరగ
ఇట్లా ముందుకు వివరించండి.
హరివాణం వల్ల దీనిపై అభిప్రాయాలు తెలుపుతున్నామని మీరు ఇచ్చారు కదా, ఇది కూడా నిన్న వచ్చినారు కదా కలెక్టర్ మేడము, ఆ పిటిషన్లో అన్నీ కూడా అడుగుతున్నారు. ఇవి కూడా పెట్టి పంపించారు. జిల్లా సాధనకి మీరు ఇచ్చినటువంటి ఈ రిప్రజెంటేషన్.
జిల్లా మండలానికి అబ్జెక్షన్స్, జిల్లాకు అసలు ఏం లేదు, జిల్లా ప్రకటించలేదు, కానీ జిల్లా కావాలని మేము కోరినాం.
రైట్.
సాధించాం, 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 సాధించాం.
ಎಲ್ಲರೂ ಬರ್ಲಪ್ಪ.
సాధన కమిటీ ಎಲ್ಲರೂ ಬರಲಿ.
16 గ్రామాలకు కలిపి ఆదోని మండలం కావాలి. 16 గ్రామాలకు కలిపి ఆదోని మండలం కావాలి. 16 గ్రామాలకు ఆదోని మండలం కావాలి. పెద్దరణం వద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, పెద్దరణం వద్దు.
16 గ్రామాల ఐక్యత, 16 గ్రామాల ఐక్యత, 16 గ్రామాల ఐక్యత.